¡Bienvenidos a MNC News! <laughs>

ले ये यार इच्छा चिनाड़े ले ये यार वही हाँ नापते के जैसे मंच पहाड़ों में पहाड़ों इच्छा चिनाड़े यार पहाड़ों इच्छा चिनाड़ा đi subscribe <coughs> cho kênh Ghiền Mì Gõ à, má bỏ lỡ những video hấp dẫn తెలుగు దేశానికి జరగకుండా ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా పెట్టుకుని అనే నాయకుడిగా ఉంటూ తెలుగుదేశానికి అండగా ఉన్నటువంటి మంచి నాయకుడిని కోల్పోయా చిన్న వయసు నలభై నాలుగు సంవత్సరాలు ఎస్సీల్లో బాగా యాక్టివ్గా ఉండేవాడు ఎప్పుడూ చిన్న చిన్న పార్టీ ఆప్షన్ రావడం మన పనులన్నీ చేసుకోవడం పార్టీకి అండగా ఉండేవాడు అండగా తెలుగుదేశం పార్టీ అంటేనే అతనికి వినలేనటువంటి ప్రేమ మొదటి నుంచి కూడా ఒకే పార్టీగానే ఉంటూ ఎంతోమంది వచ్చారు పోయారు కానీ మొదటి నుంచి కూడా తను తెలిసిన ఒక తెలిసిన రోజు నుంచి తెలుగుదేశం పార్టీతోనే ఉండేవాడు ఈరోజు మన ముందు లేకపోవడం చాలా బాధాకరం ఆ కుటుంబానికి అన్ని రకాలుగా ధైర్యాన్ని కలగజేస్తూ పార్టీ కూడా అండగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం పార్టీ ఆఫీస్ కూడా తెలియజేస్తాం మొదటి నుంచి తెలుగు పార్టీలో ఉన్నాడు తనకి పార్టీ నుంచి పార్టీ నుంచి ఏమైతే రావాలనో అవి కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాం ఎందుకంటే సభ్యత్వం చేసుకున్నాడు అనేది జనం నుంచి కోర్సులే కోసలేదు చెప్తున్నారు కానీ పాత సభ్యత్వం ఉంది పభ్యత కూడా చేసుకున్నాడు కాబట్టి దానికి పార్టీ ఆఫీసులో మాట్లాడి ఏదైనా పిల్లలకు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేస్తాం శరవణ భవ వర్క్ యూపీవీసి మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ యూపీవీసీ మస్కిటో యూపీవీసీ విండోస్ యూపీవీసీ పార్టిషన్ మరియు అల్యూమినియం పార్టిషన్ అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును సరసమైన ధరలోనే లభించును కాంటాక్ట్ కె సుబ్రహ్మణ్యం ఆచారి సెల్ నంబర్ నైన్ నెల్లూరు రోడ్ నాగమందిరం ఎదురుగా வெங்கடகிரி டவுன் சரவனவா